Welcome to Padmini world. నేను ఈరోజు పప్పుచారు చేస్తున్నాను. ముందుగా బాండీలో నూనె వేసుకొని కొంచెం కాగిన తర్వాత మెంతిపిండి వేసుకొని వేయించుకోవాలి. ఈ మెంతి పిండిని నేను ఇంట్లోనే తయారు చేసుకున్నాను. మెంతిపిండి వేగిన తర్వాత కొంచెం తాలింపు గింజలు యాడ్ చేసుకుంటున్నాను. మోస్ట్లీ నేను తాలింపు గింజలు అన్నీ కలిగి పెట్టుకొని ఒక డబ్బాలో ఎత్తి పెట్టుకుంటాను. అది నాకు ఈజీగా ఉంటుంది. ఈలోపు నేను ఎండుమిరపకాయలను వెల్లుల్లిపాయలు సన్నగా తరిగి పెట్టుకొని ఈ తాలింపు గింజలు వేసుకుంటున్నాను. ఇవి కొంచెం వేగేలోపు కరివేపాకు వేసుకుంటున్నాను. ఈ కరివేపాకు ఆర్గానిక్ది, అందుకని కొంచెం లేటుగా యాడ్ చేసుకుంటున్నాను. ఈ తాలింపు వేగేలోపు చింతపండుని వేడి నీళ్ళల్లో నానబెట్టుకొని కూరగాయలని సన్నగా కట్ చేసుకుంటాను. మరీ సన్నగా కట్ చేయను, కొంచెం క్యూబ్స్లా కట్ చేసుకుంటాను, మీడియం సైజు. తర్వాత దానిలోకి ముందుగా రాడిషు క్యారెట్ యాడ్ చేసి కొంచెం సేపు వేయించుకుంటాను. రాడిషు క్యారెట్ వేగడానికి కొంచెం టైం పడుతుంది కదా మరి. ఈలోపు నేను బెండకాయలని కట్ చేసుకుంటున్నాను. బెండకాయలతో పాటుగా ఉల్లిపాయలు కూడా కట్ చేసుకుంటాను. ముందుగా బెండకాయలు వేసుకుంటున్నాను. తర్వాత ఉల్లిపాయలు వేసుకొని కొంచెం కలిగి పెట్టుకుంటాను. ఈ ఉల్లిపాయలు, బెండకాయలు, రాడిష్ ఇంట్లో పండించినవే. తర్వాత కొంచెం ఉప్పు యాడ్ చేసుకుంటున్నాను. ఉప్పు 1.5 టీ స్పూన్ దాకా యాడ్ చేసుకున్నాను. తర్వాత ఒక అర టీ స్పూన్ వరకు పసుపు యాడ్ చేసుకోవచ్చు. తర్వాత నేను సాంబార్ కారం యాడ్ చేసుకుంటాను, 1.5 స్పూను. సాంబార్ కారాన్ని నేను ఇంట్లోనే తయారు చేసుకుంటాను. దాన్ని సాంబార్ కారాన్ని వేసుకొని బాగా కలిగి పెట్టాలి. ఈ ముక్కలన్నీ బాగా వేయించుకుంటే మంచిది. ముక్క మెత్తబడేటట్టు వరకు వేయించుకోవాలి. బాగా వేయించుకోండి. ఈలోపు నేను కుక్కర్లో కందిపప్పుని, టమాటాలని, ఓ 2-3 పచ్చిమిరపకాయలని కలిపి ఉడకబెట్టుకున్నాను. నాది ఎలక్ట్రికల్ కుక్కర్ కాబట్టి ఇలాగా ఉడకబెట్టుకున్నాను. ఒకసారి పప్పుని బాగా మ్యాష్ చేసుకొని ఈ కూరగాయ ముక్కల్లో యాడ్ చేసుకుంటున్నాను. నాది న్యూట్రీ కుక్ కుక్కరు. దాంట్లో వంటలు ఎలా చేయాలో తెలుసుకోవాలంటే నాకు కామెంట్లో మెసేజ్ చేయండి. ఒకసారి కలిపి పెట్టుకొని ఒక పొంగు వచ్చేదాకా ఆగాలి. తర్వాత చింతపండు జ్యూస్ని పప్పుచారులోకి యాడ్ చేసుకోవాలి. చింతపండు జ్యూస్ వేసిన తర్వాత బాగా కింద వరకు కలియపెట్టుకొని ఎక్కడన్నా ఏమన్నా అడుగంటడాలు ఏమన్నా ఉంటే అవన్నీ సరి చేసుకొని హైలో ఒక 10 నిమిషాల వరకు బాగా మరిగించుకోవాలి పప్పుచారు. పప్పుచారు ఎంత మరిగిస్తే అంత రుచిగా ఉంటుంది. నేను ఈలోపు కొత్తిమీరని గార్డెన్లో వెళ్ళి కోసుకొని వస్తాను. నేను దుబాయ్లో ఉంటాను. దుబాయ్లో నేను కొంచెం కొంచెంగా వెజిటబుల్స్ని పండించుకుంటూ ఉంటాను. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, వాటి వీడియోస్ కూడాను పెడతాను. కొత్తిమీర వేసుకున్న వెంటనే నేను స్టవ్ ఆఫ్ చేసేస్తాను.
Act now, reduce, reuse, recycle. Plant trees, save water, and protect nature. Together, we can save Earth. Thanks for watching. Don't forget to like, subscribe, and hit the bell icon.